ఇప్పుడు సంజయ్ రెడ్డి సార్ డిఈ అని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సీతారాములు గారు నల్గొండ జిల్లాలో నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు పనిచేసిన ఆ పది సంవత్సరాలు నేను కూడా వారితో కలిసి పనిచే పనిచేసే అవకాశం వచ్చింది. అది ఆ అవకాశం కూడా డిపార్ట్మెంట్ పరంగా కాకుండా అసోసియేషన్గా అక్కడ పనిచేసేటువంటి సార్ ఏంటంటే అసోసియేషన్లో మ- చాలా యాక్టివ్. ఆయన చేసినటువంటి ఆ, మనకిచ్చినటువంటి ఆ కార్యక్రమంతోనే నల్గొండ ఒక అసోసియేషన్ ఏదైతే ఉందో రాష్ట్రంలో జరిగేటువంటి చాలా కార్యక్రమాల్లో మనం చాలా ముందంజలో ఉండగలిగడానికి సారే కారణం. మీ అందరికీ తెలుసు, సారుకు మన డిపార్ట్మెంట్ అయినా ప్రజల అంత మమకారం ఉండేటువంటి దాంట్లో మన ఇంజనీర్స్కు ఈ ఇంజనీర్ అనేటువంటి ప్రిఫిక్స్ పెట్టుకోవాలనేటువంటి స్టార్ట్ చేసింది కూడా సారే. అది నల్గొండలో ఉన్నప్పుడే చాలా ఒక మూమెంట్ లాగా తీసుకొచ్చి అందరం మేము డాక్టర్లు అంతా డాక్టర్స్ డిఆర్ పెట్టుకుని మనం ఇంజనీరింగ్ పెట్టుకోకూడదు అని చెప్పి చేసి అన్ని చే- ఎన్ని ప్రా- కార్యక్రమాలు చేసేవాళ్ళం అంటే, సార్ ఏమో పంచాయతీ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉంటే నేను జేఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ చాలా కాలం ఉన్నాను. తర్వాత అప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కండక్ట్ చేశాము, ఫ్యామిలీ ఫంక్షన్స్ చేశాము, గెట్ టుగెదర్లు చేశాము, ఇంజనీర్స్ డే చేశాము. ఎంత పీక్ అంటే అంత పీక్ చేయడం జరిగింది. అది సార్లో ఉన్నటువంటి ఒక ఇది, సార్తో నేను కలిసి కలిసి పనిచేసినందుకు నాకు వచ్చినటువంటి ఇది. అదే స్ఫూర్తితోని నేను ఆ అసోసియేషన్లో కూడా చాలా యాక్టివ్గా పనిచేసే అవకాశం ఉంది. నాకు స్ఫూర్తి మీరు, తర్వాత మిగతా అన్నింటిలో కూడా గైడు, ఆ, ఇదే విధంగా గైడెన్స్ ఇల్లే భవిష్యత్తులో కూడా ఉండాలని చెప్పేసి ఆ, కోరుకుంటూ, మీకు అందరూ చెప్పినట్టుగా మీకు ఉండేటువంటి సమాజ సేవ కానీ ప్రజల మీద ఉండేటువంటి ఆ, ప్రేమ గుణాలు ఇవన్నీ కూడా భవిష్యత్తులో మీకు డెఫినెట్గా చాలా చాలా ఉపయోగపడేటువంటి ఈ సేవ చేసేటువంటి దానికైతే సమాజంలో చాలా స్కోప్ ఉంది. మీ భవిష్యత్తులో దీన్ని ఎంత మీరు ఉన్న ఇంకా ఈ ఇక్కడ తెచ్చుకున్న పేరు కంటే బయట ఇంకా ఎక్కువ పేరు తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంది సార్. మీరు ఆ ఆ యాంగిల్లో పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మా బ- మీ భావజీతం సుఖ సంతోషాలతోని మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని మీరు ఒక గొప్ప వ్యక్తిగా సమాజంలో నిలబడాలని చెప్పేసి మీ యొక్క అభిమానిగా, మీ యొక్క శ్రేయోభిలాషిగా నేను కోరుకుంటూ.